హాయ్ అండి, welcome to my channel. తెల్ల జుట్టు అన్నది నిమిషాల్లో నిజంగా మీకు టైం గనక ఉండి అరగంటలో టైం ఉంటే తెల్ల జుట్టు పూర్తిగా నల్లగా మార్చేయచ్చండి. నేను మాత్రం నిజం చెప్తున్నా, అబద్ధం అస్సలు చెప్పట్లేదు. ఎందుకంటే మీకు వీడియో చేసి పెట్టాను. నేను తొమ్మిది మంది మీద ప్రయోగం చేసిన తర్వాత లాస్ట్ పెద్దమ్మ మీద రాసి మీకు వీడియో చేసి చూపిస్తున్నా. అందుకే వీడియోలోనే నేను పెద్దమ్మకి రాసి చూపించాను తెల్ల జుట్టుకి. అలాగే వెంటనే నల్లగా అయిపోయింది పెద్దమ్మది అయితే. వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఏమేమి వేసానో. అసలు ఖర్చే లేదు, మీ ఇంట్లో ఉన్న వస్తువులేనండి, రూపాయి ఖర్చు లేదు. ఇప్పుడు నేను తీసుకుంది గోరింటాకు ఆకు తీసుకోండి. గోరింటాకు పొడి వద్దు, మన చెట్టుకుంటాయి కదా, చెట్టుకున్న ఆకు తీసుకొని బాగా నీళ్ళల్లో కడిగితే చూడండి ఎంత మురికి వచ్చిందో, చాలా మట్టి వచ్చింది రోడ్డు మీద బాగా. అంటే ఇది కొంచెం రోడ్డు మీద ఉన్న చెట్టు, బాగా మట్టి వచ్చింది. ఇప్పుడు ఇది గుంటగలగరాకు. మీ దగ్గర గుంటగలగరాకు లేకపోయిందనుకోండి, మన కూరగాయలు అమ్ముతారు చూసారా ఆకుకూరలు, వాళ్ళని అడిగితే తీసుకొస్తారు. ఎందుకంటే బాగా పల్లెటూరులో ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర వాళ్ళని అడగండి, ఒక ఇరవై రూపాయలు తెచ్చిపెట్టమ్మా అంటే తెస్తారు. గుంటగలగరాకు కంపల్సరీ వేసుకోండి, జుట్టు బాగా నలుపు వస్తుంది. గోరింటాకు ఎరుపు వస్తుంది, గుంటగలగరాకు నలుపుని తీసుకుని వస్తుంది. అందుకని ఈ రెండు కలిపి ఆ గుంటగలగరాకు కూడా నీళ్ళల్లో కడిగితే చూడండి ఎంత మురికి వచ్చిందో అది కూడా. ఇప్పుడు అది కూడా ఈ తపాల్లో వేసేసుకోండి, వేరే గిన్నెలో. రెండు ఇప్పుడు మనం తీసుకుంది. అందరికీ షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఊరికి వ్యూస్ కోసం చెప్పట్లేదండి, షేర్ చేయమని. తెల్ల జుట్టుతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ తెల్ల జుట్టు అనేది అరగంటలో నలుపు అయిపోవడం అంటే మామూలు విషయం కాదు కదండి. అందుకని నేను అడుగుతున్నాను, షేర్ చేయండి అందరికీ. తెల్ల జుట్టు ప్రతి వాళ్ళకి ఉంది తెల్ల జుట్టు, వాళ్ళు ఇది అప్లై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు ఉసిరికాయలు రెండు తీసుకొని బాగా కడిగి తుడిచి అవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ గిన్నెలోనే గోరింటాకు, అలాగే గుంటగలగరాకు, ఉసిరికాయలు ఈ మూడు కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసేసుకొని కొద్ది నీళ్ళు పోయకూడదు దీంట్లో, చూపిస్తాను నేనేం పోయాలో. మూడు కూడా మిక్సీ జార్లో వేసుకొని ఇందులో టీ డికాషన్ ముందే తయారు చేసి పెట్టుకోండి. టీ డికాషన్, టీ పొడి వేసి మనం డికాషన్ చేసుకుంటాం కదా, వడపోసుకున్న తర్వాత ఆ డికాషన్ ఇప్పుడు తీసి పెట్టుకున్నాను నేను. అది ఇందులో కొద్దిగా కొద్దిగా వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దు, బాగా మెత్తగా నలగాలి కదా. అందుకని ఎంతవరకు సరిపోద్దో అంత చూసుకొని మెత్తగా నలిగేంతవరకు ఆ టీ డికాషనే వేయాలి, నీళ్ళు అసలు పోయకూడదు. ఆ తర్వాత ఇనప కళాయి మాత్రమే తీసుకోండి. ఆ ఇనప కళాయిలో ఇప్పుడు మనం మిక్సీ పట్టుకొని వచ్చిన ముద్ద ఉంది కదా, ఆ ముద్ద మొత్తం ఇందులో వేసేసేయండి. ఇప్పుడు నేను చూపించేది ఒక తలకి మాత్రమే అండి, ఈ ఇద్దరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి అంతా. ఇప్పుడు నిమ్మకాయ చూడండి ఎలా తుల్లిపోయిందో, జారిపోయింది. ఈ నిమ్మకాయ ఒక బద్ద మొత్తం పిండుకోవాలి. ఇంకా కొద్దిగా చిన్న, ఇది పెద్ద కాయ, చిన్న కాయ అనుకోండి మీరు రెండు కాయలు వేసేసి అంటే కాయ మొత్తం వేసేసేయండి. పెద్ద కాయ అనుకోండి ఒక బద్ద సరిపోద్ది, ఎందుకంటే పులుపు దిగిందనుకోండి నలుపు బాగా మనకి వస్తుంది అనమాట. అంటే ఈ గోరింటాకు ఉంది కాబట్టి ఎరుపు బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం నిమ్మరసం వేయడం వలన బాగా మొత్తం కలిసేలాగా చేత్తోనే కలుపుకోండి, ఇబ్బంది ఏం లేదు, గోరింటాకే కదా, భయం ఏం లేదు, చేత్తోనే కలుపుకోండి. ఇలా చేత్తో కలుపుకున్న తర్వాత ఇది రాత్రంతా కూడా మనము మూత పెట్టేసి వదిలేసేయాలండి. ఇనపకాయ ఇనప కళాయి మాత్రమే మీరు తీసుకోవాలి, వేరే తీసుకోవద్దు. మూత పెట్టి వదిలేసిన తర్వాత నేను మార్నింగ్ చూపిస్తాను.
మనకు చూపిస్తే మనకి ఏమవుతుందంటే మార్నింగ్ చూడండి, ఇప్పుడు నేను మార్నింగ్ చూపిస్తాను. చాలామంది అనుకుంటారు కలర్ మారిపోద్దేమో, నల్లగా అయిపోద్దేమో అనుకుంటారండి. ఇది పెద్ద నలుపేమీ అవ్వదు మనకి, కొంచెం ఇనప కళాయి కాబట్టి మనకు కొద్దిగా నలుపు అవుతుంది, అంతేగాని పూర్తిగా గుంటకలగరాకు ఒక్కటే వేసి మనం రాత్రంతా ఇలా ఉంచితే నలుపు అవుతుంది. కానీ ఇందులో మనం గోరింటాకు నిమ్మరసం కూడా వేసాం కాబట్టి పెద్దగా నలుపు అవ్వదు, ఈ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి మీరు బాగా కలుపుకోండి. మళ్ళీ చుట్టూరు నలుపు అయింది చూసారా, ఆ మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు నేను ఇప్పుడు నేను మన పెద్దమ్మ జుట్టుకే రాసి చూపిస్తున్నాను, ఎందుకంటే తెల్ల వెంట్రుకలు ఉన్నాయి ఆల్రెడీ మన పెద్దమ్మకి వచ్చాయి. పెద్దమ్మ కలర్ అన్నది వేయదండి, మీకు చాలా వీడియోస్లో చెప్పాను. ఆవిడ అసలు కలర్ వేయడం కానీ అలాంటివి ఏమీ చేయదండి, ఇలానే తయారు చేసుకుని ఇలానే అప్లై చేసుకుంటుంది. అందుకని తెల్ల వెంట్రుకలు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి. చాలామంది జుట్టు ఊడిపోతుంది ఈ వయసులో. పెద్దమ్మకు ఊడిపోవడానికి కా ఊడకపోవడానికి కారణం ఏంటంటే తను బయట డై అన్నది అస్సలు వేయదు. అవి వేస్తే రకరకాల కెమికల్స్ అందులో ఉండడం వలన ఈ కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పి ఫస్ట్ నుంచి వాడదండి. ఇలానే గోరింటాకు ఇలానే ఇప్పుడు నేను చేసినవి అప్లై చేస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు తెల్ల జుట్టు మీకు చూపించాను చూసారా, ఎక్కువ మంది లేడీస్కి ముందు ఎదురు భాగంలోనే వచ్చేస్తాయి ఫస్ట్ స్టార్టింగు, ఆ తర్వాత మొత్తం తలంతా కూడా వస్తాయన్నమాట వైట్ హెయిర్. అందుకే మీకు ఫస్ట్ నేను వైట్ హెయిర్ మొత్తం చూపించా. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఈ మనం తయారు చేసుకున్న గోరింటాకు ప్యాకుని చూసారా, ఇది మొత్తం జుట్టు మొత్తం ఎక్కడైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయో ఆ భాగంలో పూర్తిగా చిక్కగా, అంటే పలసగా కాదండి, చిక్కగా అప్లై చేసేసేయండి. ఎంత చిక్కగా వీలైతే అంత చిక్కగా ఉన్నది మొత్తం. అందుకే నేను ఫస్టే చెప్పాను ఒక తల కోసం మాత్రమే అని, అందుకని చెప్పానండి. ఈ తల వైట్ హెయిర్ పూర్తిగా ఉన్న వాళ్ళకి సరిపోతుంది. పెద్దమ్మ ఎదురు భాగంలో ఆ మధ్యలో నేను చూపించాను కదా, మధ్యలో ఆ భాగంలో వైట్ హెయిర్ వచ్చేసింది కాబట్టి ఇది అప్లై చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే గంట గంట కన్నా ఎక్కువ అవసరం లేదండి, గంట ఉంచుకోండి. గంట తర్వాత మీరు ఏం చేస్తారంటే ప్లెయిన్ వాటర్తోనే తలస్నానం చేసేసేయండి. మామూలు వాటర్తోనే తలస్నానం చేసేయండి. చేసిన తర్వాత గంట తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనకి కలర్ అన్నది ఈ విధంగా వచ్చింది. ఏ గోరింటాకు పెడితే మనకి ఏ కలర్ వస్తుంది, పూర్తిగా రెడ్ వచ్చేస్తుంది. అలా కాకుండా గుంటగలగరాకు వేసాం కదా, అందుకని చెప్పి పూర్తిగా రెడ్ రాకుండా లైట్గా వస్తుంది. చూసారు కదా, ఒక్క గోరింటాకు పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి ఎర్రగా ఉంటుంది తప్ప సింధూరంలాగా. కానీ గుంటగలగరాకు ఎప్పుడైతే మనం కలిపామో ఆ సింధూరంలాగా ఉన్న ఎరుపు కాస్త మనకే కనిపించదు, లైట్ ఎల్లోలాగా పింక్ కలర్లా కనిపిస్తుంది. ఇంకా తల అలా ఆరనివ్వండి. ఆరేలోపు ఇది నీలి ఆకు చూర్ణం మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుద్దండి. ఈ నీలి ఆకు చూర్ణం తెచ్చుకొని మీరు మా తల ఒక తలకు కావాలి కాబట్టి ఒక తలకి ఎంత సరిపోద్దో అంత వేసేసేయండి. ఇంక ఇందులో ప్రత్యేకంగా విడిగా ఏం కలపవసరం లేదు. కానీ ఇది కలిపిన వెంటనే తల మీదకి ఎక్కించేసేయాలి, లేటు చేయొద్దు. కలుపుకొని ఒక పది నిమిషాలు ఆగుదాము, ఇంకేదైనా పని చేసిన తర్వాత తలకి రాసుకుందామా అని అనుకోవద్దండి. మీరు రాసుకునే వీలు చూసుకొని వెంటనే కలుపుకొని తలకి రాసేసుకోవాలి, టైం ఉండదు దీనికి. నీలి ఆకు చూర్ణం గిన్నెలో వేసుకొని కొద్ది కొద్దిగా మంచినీళ్ళు పోసుకుంటూ, ఒకేసారి చిక్కగా పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం ప్యాక్ ఎలా వేసుకుంటాము ఆ విధంగా మీరు ఇది నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. నీళ్ళు మాత్రమే, ఇంకేం కలుపుకోకూడదు ఇందులో. ఇదిగోండి ఈ విధంగా ప్యాక్కి రెడీ అయినట్టుగా కలుపుకోండి. కలుపుకొని ఇప్పుడు ఎక్కడైతే మనం వైట్ హెయిర్ కోసం గోరింటాకు అప్లై చేసుకున్నామో ఆ భాగంలో ఇది మొత్తం మీరు అప్లై చేసేసుకోవాలి. నేను ఇప్పుడు అప్లై చేసి చూసి చూపిస్తా చూడండి పెద్దమ్మకి. ఇబ్బంది ఏమి ఉండదండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు దీనికి, చాలా బాగుంటుంది. నేను అప్లై చేసి చూపిస్తాను. మొత్తం ఎక్కడైతే మనము ఇందాక గోరింటాకు రాసుకున్నామో ఆ భాగం మొత్తం కూడా నేను ఇది చాలా చిక్కగా అప్లై చేసేస్తున్నాను. కాకపోతే ఇది అప్లై చేసిన తర్వాత మీరు ఒక గంటన్నర వరకు ఉంచుకోవాల్సిందే. గంటన్నర వరకు ఇలా ఖాళీగా తల వదిలేయకుండా కవర్ చుట్టుకోండి తలకి. ఏదో ఒక కవరు మన ఇంట్లో క్యారీ బ్యాగ్ అంటే మనం బయట నుంచి కూరగాయలు తెచ్చుకున్న కవర్ అయినా ఏదైనా పర్వాలేదండి, శుభ్రంగా ఉన్న కవర్ మాత్రం మీరు తలకి చుట్టేసుకోండి. ఆ లోపలే అది ఆరాలి. అది ఆరిన తర్వాత మంచినీళ్ళతో మాత్రమే కడుక్కోండి. షాంపూ ఇవాళ అస్సలు పెట్టొద్దు. షాంపూ రేపు పెట్టుకోండి మీకు అవసరమైతే, ఈరోజు షాంపూ పెట్టొద్దు. నేను తయారు చేసిందంటే మన పెద్దమ్మ జుట్టు కరెక్ట్గా వచ్చేసిందండి. బాగా చక్కగా చిక్కగా రాశాను. అసలు నిజంగా నేనే షాక్ అయ్యానండి. అంటే ఫస్ట్ ఒక తొమ్మిది మంది మీద ట్రై చేశాను, మగవాళ్ళ మీద కూడా ట్రై చేశాను. ఇది ట్రై చేస్తే వాళ్ళకి చిన్న హెయిర్ ఉంటుంది కదా, ఈజీగా ఉంటుందిలే అని ట్రై చేస్తే భలే బ్లాక్ వచ్చేసిందండి. అసలు వాళ్ళు షాక్ అయిపోయారు నిజంగా. ఏంటమ్మా గోరింటాకు మేము రాసుకుంటాము, మాకు ఎర్రగా వస్తుంది, నువ్వు గోరింటాకులో గుంటగలగరాకు నిమ్మరసం వేస్తేనేమో కలర్ కొద్దిగా చేంజ్ అయింది, ఆ తర్వాత ఈ నీలి ఆకు రాస్తే వెంటనే నలుపు వచ్చేసింది అని నిజంగా షాక్ అయ్యారు. ఇదిగోండి ఈ విధంగా మొత్తం అప్లై చేసేసిన తర్వాత తలస్నానం చేసుకొని వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. తలస్నానం షాంపూతో చేయాల, ప్లెయిన్ వాటర్తోనే నేను మీకు దువ్వెనతో దువ్వి చూపిస్తా చూడండి. అందుకనే చెప్తున్నానండి, అందరికీ షేర్ చేయండి. తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారు, నమ్మకంతో నేను చెప్తున్నాను, నమ్మకంతో మీరు చేయండి అని ఇంతలాగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఇదిగోండి చూడండి, నేను పాపిడి కూడా తీసి చూపిస్తున్నాను. ఇందాక ఫస్ట్లో పెద్దమ్మకి పాపిడి తీసి చూపించాను, ఎంత వైట్గా ఉందో చూసారుగా. ఒక్కసారికే చూడండి. ఇలా గనక మీరు ఇంకొకసారి చేశారనుకోండి పూర్తిగా నలుపు వచ్చేస్తుంది. ఎక్కడెక్కడ అక్కడక్కడ ఏమైనా తెల్ల వెంట్రుకలు ఉంటే నలుపు వచ్చేస్తే ఇంకా మీకు బాధే ఉండదు కదండి. ఇంకా మీరు బయట కొనే డైలీ ఏమీ ఏం అవసరం లేదు, హెల్త్ ఇష్యూస్ ఏం రావు కదా. ఇది సైడ్ ఎఫెక్ట్స్ లేనివి కదా, మన ఇంట్లో చిన్నప్పటి నుంచి రాసుకుంటున్నవి కదా, ఇబ్బంది ఏమీ లేదు. అందుకే మీకు చూపిస్తున్నా, ప్రతిదీ మిస్ కాకుండా వీడియో తీశాను అందుకనే అండి. చూడండి ఎంత చక్కగా ఉందో, నల్లగా ఏదో బయట కొని డై వేసినట్టుగా ఉంది, చాలా బాగుంది. మీరు వెంటనే ఇది కొన్ని రోజులు వెంటనే పోయిద్దా తలస్నానం చేస్తే అనుకుని అవసరం లేదండి, పోదు, ఉంటుంది. చూడండి ముందు వైపు భాగంలో కూడా ఎంత నల్లగా వచ్చిందో, ఫస్ట్ ఎంత తెల్లగా ఉందో.
అందుకని చెప్తున్నానండి, మీకు రిజల్ట్ చాలా బాగా వస్తుంది. లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పెద్దమ్మకి రాసి మీకు చూపించాను, వేరే వాళ్ళు ఒప్పుకోరు కాబట్టి. అయినా అందరికీ రాశాను నేను, మగవారికి ఆడవారికి అందరికీ కూడా చక్కగా మంచి రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు మన వీడియో అప్లోడ్ చేశాను. మీరు అసలు దిగులు లేకుండా హాయిగా వైట్ జుట్టు ఉన్న వాళ్ళందరికీ రాసి పడేసేయండి, శుభ్రంగా నల్లగా వచ్చేస్తుంది. ఒకసారి రాయండి, ఇంకా అక్కడక్కడ ఉంటే రెండోసారి రాసేసేయండి. చాలా రోజులు ఉంటుంది, నలుపు పోదు మీకు అసలు రిజల్ట్. జుట్టు కూడా చాలా బాగా పెరుగుతుందండి దీనికి చెప్పాలంటే. ఇందులో అన్నీ మంచివే ఉన్నాయి కాబట్టి, గోరింటాకు గుంటకలగర అన్నీ మంచివే కదా. జుట్టు కూడా స్పీడ్గా పెరుగుతుంది, రాలడం కూడా ఆగిపోతుంది.